అనుసరిస్తాం. Ambedkar ఉండాలని, పూలేలా బతకాలని, ఈ దేశంలో మనుషుల కోసం పుట్టింది ఎంతమంది అంటే వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. వాళ్ళ కోసం వాళ్ళు పుట్టింది ఎంతమంది అంటే కోట్ల మీద చెప్పవచ్చు. నాయకులుగా ఎదిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు మా కళ్ళ ముందు. కానీ ఎవరొక్కరు కూడా ఈ జాతుల చైతన్యం కోసం, ఈ జాతుల దౌర్జన్యం, ఈ జాతుల మీద జరుగుతున్న దౌర్జన్యాల మీద పోరాడడానికి నాయకులు లేకుండా పోతున్నారు. నేనెందుకు సంఘం రావాల్సి వచ్చింది? ఆ రోజు పెద్ద ఆయన మన నారాయణ గారు వచ్చింది, సిపిఐ నాయకుడు. నేనంటున్న రేపటి రోజున అది బీడీసీ కావచ్చు, ఏడీసీ కావచ్చు, బీడీసీ కావచ్చు, ఎవరి ఆధిపత్యం ప్రజల మీద ఉండకుండా చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అది ఒక ప్రజాస్వామ్యయుత వేదిక అయితే, వాళ్ళు చేసే కార్యక్రమాలు సమాజ హితం కోసం అయితే దాన్ని గౌరవిద్దాం. ఎక్కడ ఇన్ని బీడీసీలు ఉన్నాయి, మరి అన్ని బీడీసీల్లో ఎందుకు ఆధిపత్యం వివక్ష ఉండలేదు? కొంతమంది ఎందుకు దాన్ని స్వార్థాల కోసం వాడుకుంటున్నారు? ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇటువైపు వచ్చినప్పుడల్లా ఉత్తర తెలంగాణలో పర్టికులర్గా ఆదిలాబాద్, నిజామాబాద్ ప్రాంతాలు వచ్చినప్పుడల్లా బీడీసీ మీద చర్చ జరుగుతుంది. ఇంకో ప్రాంతంలో పోయినప్పుడల్లా అఘాయిత్యాల మీద, స్త్రీల మీద జరుగుతున్న దౌర్జన్యాల గురించి తెలుసుకుంటుంది. ఎందుకు ఈ వివక్ష కొనసాగుతున్నది అన్నప్పుడు దాని మూలాన్ని వెతకాల్సిన అవసరం ఉంది. ఆ మూలానికి మంత్రం వేస్తే అసలు కథ పరిష్కారం అవుతుంది. కాబట్టి దీని విషయంలో ప్రభుత్వంతో కూడా, ప్రభుత్వ పెద్దలతో కూడా దీన్ని మాట్లాడే ప్రయత్నం చేస్తాం. బీడీసీ మిత్రులతో కూడా మీరు ఏ విధంగా నడుచుకోవాలో మీ ద్వారా, మీడియా ద్వారా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ప్రతి ఒక్కరిని గౌరవించండి, ప్రేమించండి, మీ సేవలు అందరికీ పంచండి. కానీ వివక్ష ఇప్పుడు గ్రామ బహిష్కరణ, కుల బహిష్కరణ ఇలాంటి పదాలు అనేవి రాజ్యాంగ వ్యతిరేకం. ఎందుకు వాటిని కొనసాగిస్తుంది అనేది మీరు లీగల్గా చూసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. అన్నిటికంటే ముఖ్యంగా మిత్రులారా, నేను వచ్చిన కాబట్టి ఎట్లాగో కాంగ్రెస్ అనేది వస్తుంది కాబట్టి మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. దళితుల అస్తిత్వమే కాదు, బడుగుల అస్తిత్వమే కాదు, తెలంగాణలో తెలంగాణ ఉద్యమం దేని కొరకు జరిగిందో, నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం ఒక చర్చ అయితే, ఆత్మగౌరవం, స్వీయ అస్తిత్వం రేపటి రోజున అధికారం మనకు రావాలని ఒక పోరాటం ఇక్కడ చేసినాం. రేపు ఈ రాష్ట్రానికి ఓసీలతో పాటు బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు కూడా ముఖ్యమంత్రులు అయ్యే చైతన్యాన్ని ఇక్కడ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఎప్పుడైనా ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా అధికారానికి దూరం అవుతుందో ఆ జాతి రాణించిన శకలాలు లేవు. మనం రాజులం. మా రాజేష్ ఎప్పుడు చెప్తాడు, yes we are the kings. ఎక్కడో కాదు, ఇక్కడే.
ఈరోజు మన మూలాలున్న ఛత్రపతి శివాజీ, అశోకుడు ఈ నేల నేలిన మహారాజులు. మనం రాజులం కాదని చెప్పలే, రాజ్యం ఎందుకు పోయింది, రాజ్యాలు ఏ విధంగా మనకు దూరమైనవి, వీటిని మననంలో చేసుకోండి. మీరు ఉద్యోగాలు చేస్తారా చేయండి, వృత్తులు చేస్తారా చేయండి, చదువుకుంటారా చదువుకోండి, కానీ రాజకీయం చేయండి. ఇది నేను మీకు ఇచ్చే ఒక సందేశం. రాజకీయం ప్రజలది, నాయకులది కాదు. మీ ఓటు పుట్టినోడే నాయకుడు. మీరు ఓటు వేసి పొద్దుగాల లేచి ఓటు స్టేషన్ కాడికి పోయి, పోలింగ్ బూత్ కాడికి పోయి తిన్నా తినకపోయినా వాడిచ్చింది తాగో పెట్టింది తినో, మీరేసే ఓటు పుట్టినోడు నాయకుడు. మొన్నటిదాకా వాడేం లేడురా, ఇవాళ ఎమ్మెల్యే అయ్యిండు. ఎవడా? మీ ఓటు పుట్టినోడు. మొన్నటిదాకా ఏం లేదా, ఏం కలిసి వచ్చిందిరా అని కాలం, ఏం కలిసి వస్తుందిరా? ఓటు వేస్తే నువ్వు మంత్రి అవుతావు, ఓటేస్తే నువ్వు ఎమ్మెల్యే అవుతావు, ప్రధానమంత్రి అయినా మీ ఓటు పుట్టినోడే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రాజకీయం మాకు సంబంధం లేదు. నేను అమెరికాలోనే ఉన్నా, నేను ఆస్ట్రేలియాలో ఉంటా, నేను ఆడ ఉంటా, ఈడ ఉంటా, కానీ ఈడ ఉన్నావు నువ్వు. నీ ఓటు లేకపోతే నీకు మనిషిగా నీకు గుర్తే లేదు. అదే కదా ambedkar చెప్పింది, ఒకే మనిషి ఒకే ఓటు, ఒకే ఓటు ఒకే విలువ. ఇది దేశంలో ఒక అతిపెద్ద ప్రజాస్వామిక విప్లవాన్ని తెచ్చింది. ప్రపంచంలో మిగతా వాళ్ళకంటే కూడా మన దేశంలో ఎందుకు భిన్నమైందంటే, గతంలో ఇక్కడ పుట్టిన వాళ్ళకు కొంతమంది ఓట్లు లేవు. జమీందారులకు, జాగీర్దారులకు, పట్టేదారులకు, లేదంటే వేల ఎకరాలున్న ఆసాములకు, భూస్వాములకు ఓట్లున్న చరిత్ర ఉన్నది. కానీ ambedkarకి వచ్చింది, ambedkar రాజ్యాంగంలో పెట్టిన చర్చల్లో మీరు చూడండి, ఎవరికైనా ఈ భూమి మీద పుడితే బతికే హక్కు ఎట్లా ఉందో ఓటు హక్కు అట్లే ఉందని చెప్పి వాదించిన నాయకుడు, ఇంత మానవీయ కోణం నుంచి వాదించిన నాయకుడు ప్రపంచంలో నేను చూడలే. ఇన్ని పుస్తకాలు నేను రాసిన, ఇన్ని పుస్తకాలు నేను చూసిన, చదివినా, చాలా మంది ఆ పుస్తకాల యొక్క గరిమ చెప్తుంటే నేను విన్నా. కాబట్టి మిత్రులారా, రాజకీయం మాకు సంబంధం లేదనే విషయాన్ని మీరు ఆలోచించకండి. రాజకీయం అందరికీ, ambedkar అందరి వాడెట్లనో రాజకీయం అందరికీ. మీరు రాజకీయం చేయండి, రాజకీయాలు చేయడానికి మీరు ఏ పార్టీని ఎంచుకోండి. మీరు కాంగ్రెస్ ఎంచుకుంటారా, బీజేపీని ఎంచుకుంటారా, టీఆర్ఎస్ ఎంచుకుంటారా, దీంట్లో వివక్ష లేదు. మీరు రేపు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే స్థాయి ఉంటే సర్పంచ్గా పోటీ చేయండి, ఎంపీటీసీ వస్తే ఎంపీటీసీ చేయండి, ఏది వచ్చినా చేయండి. కానీ రాజకీయాల్లో ఉండడం ద్వారా పేదలకు మేలు జరిగే అవకాశం ఉంది. కొట్లాడే దగ్గర నువ్వు లేకుండా అడుక్కునే దగ్గర నువ్వు ఉండడం ఎందుకనే విషయాన్ని ప్రశ్నించుకోండి.
కొట్లాడే దగ్గర ఉంటే మన ఊర్లో కూడా పెద్ద మనుషులు ఎన్నుకుంటారు. ఇటు 5 మంది అటు 5 మంది ఎన్నుకుంటే పంచాయతీ అయిపోయాక మర్యాద వాళ్ళకే చేస్తారు. కాబట్టి మీరు రాజకీయ పంచాయతీలో నిరంతరం ఉండాలి. నేను రాజేష్ కానీ మా పురుషోత్తం కానీ ఉన్న వేదిక మీద ఉన్న అందరి పెద్దలకు, మా అశోక్ కానీ అందరికీ చెప్తున్నాను, నరేష్ కానీ మీ అందరికీ, రేపటి రోజున బీసీల కోసం పోరాడే వేదికగా మీరు రేపు Jai Beam Soldiers తీసుకురండి. ఈరోజు మణిపూర్లో మహిళల త్యాగము, మహిళల అఘాయిత్యాల మీద సమాజం తిరగబడడం వల్లనో ఇవాళ మహిళా బిల్లు చట్టమైంది. చట్టమై రేపు 2026 తర్వాత ఏర్పడే డీలిమిటేషన్లో కనీసం 33% నా భారత సోదరీమణులకు రేపు చట్టసభలో అవకాశాలు రాబోతున్నాయి. దీన్ని babasaheb ambedkar ఎప్పుడు 1949, 40, 50లో ఆలోచించిన ఆలోచన ఇది. 75 సంవత్సరాల తర్వాత కానీ ఈ దేశంలో ఉన్న మహిళకు, ఈ దేశంలో పుట్టిన మహిళకు కనీసం రాజ్యాధికారంలో సమవాటా కాకుండా వాటాను తీసుకురావాలనే ఆలోచన పాలకులు తెచ్చిన చైతన్యం ambedkarదే. అది సాధించుకోవడానికి మీ ఉద్యమ కార్యాచరణ ఉండాలి. రెండవది, ఆకాశంలో సగం మహిళలకు ఆ విధంగా అన్యాయం జరిగితే న్యాయం చేసే ప్రయత్నం ఒకటి జరిగితే, ఈ భూమి మీద, భారతదేశ భూభాగం మీద 50% పైచిలుకున్న బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు లేవు. ఒక ఎస్సీలుగా, ఒక ఎస్టీలుగా, ఒక ఓసీల్లో ప్రజాస్వామికవాదులుగా బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ రావాల్సిన అవసరం ఉన్నది. అది కాక కాల్కేకర్ కమిటీ నుంచి కావచ్చు, మండల్ కమిటీ నుంచి కావచ్చు, చరిత్రలో ఈ దేశం బీసీలకు నష్టం చేస్తున్నదని ఒక అపవాదం ప్రపంచవ్యాప్తంగా ఉంది. దానికోసం నిజమైన ambedkar వాదులు అయితే, నిజమైన పూలే వాదులు అయితే బీసీల కొరకు చట్టసభలో రిజర్వేషన్ కొరకు మనం పోరాడాల్సిన అవసరం ఉంది. మీరు దాని కొరకు కార్యాచరణ తీసుకోండి. నేను కార్యకర్తగా పనిచేయడానికి మీతో సిద్ధంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. రెండవది, ఇవి రెండైన తర్వాత మూడవది, సమానత్వ పోరాటాలు జరుగుతున్నాయి. ఆర్థిక సమానత్వం, సామాజిక సమానత్వం, రాజకీయ సమానత్వం, ఇవన్నీ పేరుకు చాలా పెద్ద చర్చల్లో ఉంటాయి. ఏంటి అని అంటే సామాన్యునికి అర్థమే కాదు. కానీ ఈ రోజు నేను అంటున్నా, మన దేశ బడ్జెట్ 30 లక్షల కోట్ల పైసలు, మన రాష్ట్రాల బడ్జెట్ 3 లక్షల కోట్ల దగ్గర వచ్చినాయి. నేను ఉన్న గ్రామాలకు మీరు బడ్జెట్ పంచినా ఒక ఊరికి ఒక సంవత్సరానికి కనీసం అంటే 2 కోట్ల రూపాయలు వస్తాయి.
ఒక రోజు ఒక ఊరికి కనీసం అంటే 2 కోట్ల రూపాయలు వస్తాయి. ధనం మూలం ఇదం ఇదం జగత్ అంటారు కదా, డబ్బు ఉంటే కానీ ఏం లేదు. ఇలా రాజకీయాలైనా సమాజమైనా ఒకరోజు గుణవంతుడు నాయకుడు అయ్యేటోడు, మంచి గుణం ఉన్నోడు, పేదలకు సేవ చేసేటోడు, ప్రజలకు మంచిగా అనిపించేటోడు. ఒక రోజున కులమున్నోడు నాయకుడు అయ్యాడు. ఈరోజు ధనమున్నోడే నాయకుడు అవుతున్నాడు. వాడు తెలివి ఉందా తెలివి తక్కువ పక్కన పెట్టు, కానీ ఆ ధనం లేకనే ఇంధనం మొత్తం కూడా మన దగ్గరకు పోతున్నది. దానికోసమే కదా ఓట్లు ఎవరికి పడితే వాళ్ళకి వేస్తున్నాం. మన ఓటు వాడు ట్యాంపర్ చేస్తున్నాడు, మన ఓటుని కరప్ట్ చేస్తున్నాడు, మన ఓటుకు డబ్బిస్తున్నాడు, మన ఓటుకు కులాన్ని అంటగడుతున్నాడు. ఏ babasaheb ambedkar ఓటు పవిత్రంగా వేస్తే నిజమైన నాయకుడు పుడతాడనుకున్నాడో ఆ ఓటునే కరప్ట్ చేస్తున్నారు. దాన్ని రక్షించే పని రేపు రాజేష్ లాంటి మా పెద్ద మిత్రులందరూ కూడా మీరు కార్యాచరణ తీసుకోండి. ఈ met Palli నుంచి జరుగుతున్న ఈ ఉద్యమం రేపు దేశంలో ఒక ప్రభంజనం లెక్క చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. నేను దానిలో భాగంగానే ఈ ఇండియా ఫైల్స్ అనేది ఏదో సినిమా హీరోయిన్లతో ఎగరడానికో లేకపోతే ఏదో సినిమా హీరో కావడానికో తీసిన సినిమా కాదు. దేశం మొత్తాన 5 భాషల్లో ఇప్పుడు తీసింది. ఈ ఓటు చైతన్యాన్ని, ప్రజా చైతన్యాన్ని పెంచే సినిమా తప్పితే మరొకటి కాదు. రేపు దాన్ని ఎవడో మలిగాడో ఎలిగాడో అడ్డుకుంటానికి వస్తాడు. సేమ్ అద్దంకి దయాకర్ బత్తాయి కాడ కొంచెం బం బం అంటున్నది. అది కూడా ఇండియా ఫైల్స్ అనేసరికి ఇదేంటి కాశ్మీర్ ఫైల్స్ ఉంటే కేరళ స్టోరీ ఉంటే ఇండియా ఫైల్స్ అంటే ఇండియా తీస్తాడు. కింద మొదలు పెట్టిండ్రు, వాళ్ళే ఇంటి చేసేట్టుంది ఆ సినిమా ఆల్రెడీ మొదలు పెట్టిండ్రు. కానీ ఈ దేశంలో ఈ దేశ జీవన పరిణామ క్రమం మొదటి నుంచి రాజ్యాంగం వచ్చేంత వరకు జరిగిన రాజకీయ సామాజిక మార్పుల మీద ఒక చైతన్యాన్ని తెస్తూనే మళ్ళీ మిమ్మల్ని సమాచారం ఇస్తూనే ఎంటర్టైన్మెంట్ ఇచ్చే ఒక ప్రయత్నం. దానికి మా మిత్రుడు బొమ్మ మురళి చాలా కష్టపడ్డాడు. కీరవాణి లాంటి ఒక మంచి ఆస్కార్ అవార్డు సంగీత దర్శకుడు ఈరోజు మనకు సంగీతం మంచి అందించడమే కాక the legend Gaddar ఈరోజు ఆ సినిమాలో పాట ఇవ్వడమే కాకుండా మన మధ్యన లేడు. నా వెంట నిరంతరం ఉంటాడు ఆయన. ఏందో నేను ఎక్కడికి పోయి 15-20 సంవత్సరాల నుంచి నాకు పరిచయమైన ప్రతి ప్రతి జంక్షన్లో గద్దరన్న ఉంటాడు. ఎందుకు అనంటే ఏ మానవీయ కోణం ఎక్కడ బతికి ఉండదో అక్కడ గద్దరన్న ఉండేటోడు. కులం లేదు. మాదిగ దగ్గర ఉంటే మాదిగ, మంగలి దగ్గర ఉంటే మంగలి, రెడ్డి దగ్గర ఉంటే రెడ్డి, ఎస్టీ దగ్గర లంబాడ దగ్గర ఉంటే ఎక్కడ మంచోడు కనబడితే అక్కడ గద్దరన్న తిరిగేటోడు. అది బాబాసాహెబ్ యొక్క స్ఫూర్తితోనే గుర్తుపెట్టుకోండి.
వారి తండ్రి గారు ambedkar గారి ఫాలోవర్ గతం అక్కడ ఏది పూణేలో ఉన్నప్పుడు. కాబట్టి నేనేమంటున్నా, రేపటి రోజున ambedkar వాదాన్ని నిలబెట్టడం, రాజ్యాంగాన్ని రక్షించడమే మా లక్ష్యంగా ముందుకు పోవాలి. ఇది సామాజికంగా నాలాంటి వాళ్ళ బాధ్యత. నేను ఇక్కడే, మనం ఇక్కడే కాదు చర్చించుకునేది. రేపు ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో కాదు, సౌత్లోనే కాదు, జాతీయ స్థాయిలో కూడా ఇలాంటి సమావేశాలు పెట్టుకోవడానికి పునాదిగా ఉండే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే మిత్రులు ఉన్నారో, నరేష్ కానీ మనోడు శేఖర్, మీరందరూ కూడా జట్టుగా మెట్పల్లిలో నిలబడండి. ఈ met Palli గడ్డ నుంచి ఢిల్లీ కోట దగ్గర కూడా మీతో సమావేశాలు చేసే ప్రయత్నం నేను చేస్తాను. నేను రాజేష్ ఎందుకు ఇంతగా నమ్ముతున్నా అంటే, మేము ఒకసారి కాంగ్రెస్ వాళ్ళం అవుతాం, మేము ఒకసారి మాలోళ్ళం అవుతాం, ఒకసారి మాదిగోళ్ళం అవుతాం, ఒకసారి బీసీలం అవుతాం. కానీ నిరంతరం ambedkar వాదాన్ని తనదైన శైలిలో ముందుకు తీసుకుపోతున్న రాజేష్ చుట్టూ ఒక పెద్ద ambedkar దళాన్ని పెట్టాలనేది నా యొక్క ఆలోచన. రాజకీయంగా నేను ఎప్పుడు ఎంత సమయం ఇవ్వగలనో చెప్పలేను, కానీ రేపటి రోజున రాజ్యాంగానికి ప్రమాదం ఉన్నమాట వాస్తవం, గుర్తుపెట్టుకోండి. 2000 ఇంతకుముందు మిత్రుడు అశోక్ చెప్పిండు, అక్కడ చెప్పి వదిలేసిండు. 2025 ఆర్ఎస్ఎస్ ఏర్పడి 100 సంవత్సరాలు. వాళ్ళ నాయకుడు గోల్వల్కర్ గారు, హెడ్గేవర్ గారు, ఈ పక్కనే ఇటు సరస్వతి నది తీరం మనం పాత్ర పక్కన ఉన్నది. ఈ దేశాన్ని హిందూ దేశంగా ఉండకుండా కొన్ని కుట్రలు చేస్తున్నాయి. ఎప్పటికైనా ఈ దేశాన్ని హిందూ దేశంగానే మారుస్తామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. దానిలో భాగంగానే ఆర్ఎస్ఎస్ ఏర్పడ్డది. స్వాగతిద్దాం. మళ్ళీ రేపు ఇది కట్ చేసి పిక్కలు పిక్కలు చేయకరే సన్యాసి గారు. 100 సంవత్సరాలకు హిందూ దేశంగా ఉండడాన్ని వ్యతిరేకించాం. 100 సంవత్సరాల తర్వాత మనువు బతికితే వాడిని తొక్కి చంపడానికి మేము ఉన్నాం. వాడు రావద్దు, హిందూ ఉండమను. హిందూ ఎవర్రా బాబు, మేమేరా నాయన. సనాతన ధర్మం ఎక్కడిరా బాబు? జంబూకుడు ఎవరు? ఈ దేశ చరిత్రలో జంబూకుడు ఎవరు? ఒక చమార్, ఒక మహాదిగా.
చరిత్ర మాది, భూమిపుత్రులం మేము, మూలవాసులం మేము, ఆదివాసులం మేము. ఎవడో ఆర్యుడు ఎక్కడి నుంచో వచ్చి వలస వచ్చిన నా కొడుకుల ఆలోచన ఇక్కడ చేస్తే వాణ్ణి తన్ని తరిమి కొట్టడమే మా లక్ష్యం ఉంటుంది. చాలా స్పష్టంగా చెప్తున్నా, హిందుత్వం మాది, హిందూ పురాతన సనాతన ధర్మాల్లో చరిత్ర అంతా మాదే. మా చరిత్ర మేము రాసుకోకపోవడం వల్ల, ఎవరో రాసిన చరిత్రలు చదవడం వల్ల వచ్చిన తేడా ఇది. కానీ మేము వెతుకుతా ఉంటే ఒక విద్య అభ్యసించిన వారికనో చరిత్ర మూలాలకు, ఇతిహాసాలకు, పురాణాలకు పోతుంటే నాకు దొరుకుతున్నదంతా మేమే. నా జాతి లక్షణాలు ఉన్న నా జాతి బడుగు బలహీన వర్గాలు శూద్రులే. శూద్రుణ్ణి అంటరాని వాడిని చేసింది ఎవరు? ఈరోజు కీరవాణి గారి పాటలో ఉంటుంది, మీరు చూడండి. అగ్రవర్ణము నిమ్నవర్గమని సృష్టించింది ఎవడు? కులాల కుంపట్లు పెట్టింది ఎవడు? వాడే మనం, వాడు బతుకు. హిందుత్వం సమానత్వాన్ని చెప్పింది, హిందుత్వం శాంతిని చెప్పింది, హిందుత్వం ఒక యోధుల్ని నిర్మించింది. కానీ దీని ముసుగులో పరకాయ ప్రవేశం చేసి ఈ దేశంలో ఉండే బ్రాహ్మణులలో కూడా ఆర్యులు ప్రవేశించడం వల్ల బ్రాహ్మణులకు విలీనం చేసింది. ఇక్కడ బ్రాహ్మణుడు ఎప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో బ్రాహ్మణుడు అంటే ఎవరు? ఎక్కడంటే మనువు కూడా చెప్పాలంటే ఎవడు బుద్ధి ఉంటుందో వాడు బ్రాహ్మణుడు, ఎవరికి శాస్త్రం ఉంటుందో వాడు క్షత్రియుడు, ఎవరికి వ్యాపార కళ ఉంటుందో వాడు వైశ్యుడు, ఎవడు వృత్తి కులాల్లో నైపుణ్యం ఉంటుందో శూద్రుడు. కానీ శూద్రుడు కూడా లేకుండా పంచముండి క్రియేట్ చేసి మనువులో లేని ఒకరిని తీసుకొచ్చి పంచముండి చేసి, నేను దేశం ఓడిపోతే నన్ను నా దేశం మీదకి వచ్చి పోరాటం చేసి నన్ను ఓడగొట్టి పరాజితం చేసి మళ్ళా వీడు బతికితే రాజ్యం వీరి వల్ల అయితేమని చెప్పి వాడిని అంటరానిగా వేసి ఊరి అవతలేసిన నిన్ను తొక్కడమే నా భవిష్యత్తు లక్ష్యం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఛత్రపతి శివాజీ తల్లి ఎవరు? అశోకుని తల్లి ఎవరు? 2300 సంవత్సరాల క్రితం చరిత్ర చూస్తుంటే ఈరోజు చాలా మంది దళిత మేధావులు, ప్రజాస్వామికవాదులు ఆఫ్ఘనిస్తాన్ గాంధార రాజ్యంగా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ వరకు వెళ్ళి కూడా ఆ చరిత్రను అక్కడ ఉన్న శాసనాల్లో ఉన్న వాటిని అన్నింటినీ కూడా చదివి తీసుకొస్తున్న పరిస్థితి నేను చూస్తున్నా. రేపు పరిశోధన ఒకవైపు, పోరాటం ఒకవైపు, ఏ విధంగా ఈ వర్గాలకు మేలు జరగాలో దాన్ని ఒకవైపు తీసుకుపోవాల్సిన బాధ్యత ఈరోజు రాజేష్ లాంటి మిత్రులందరి మీద ఉంటుంది. ఇంకా వాళ్ళందరినీ కూడా సమీకరించుకోండి అని రాష్ట్రాల వారు కూడా నేను రాజేష్ నేను చెప్తున్నా. నా సంఘం తరఫున ఏర్పడ్డ జై భీమ్ సేవాదళను కూడా నీకే అటాచ్ చేస్తా. వీలైతే మాలమహానాడు దాదాపు 4 రాష్ట్రాల్లో శాఖలు ఉన్నాయి ఇప్పుడు. అటు మహారాష్ట్ర కానీ, ఇటు మన కర్ణాటక కానీ, తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఆ శాఖలన్నీ కూడా అవి మేజర్ సంఘాలుగా ఉన్న ఒక ఐడియాలజీ మీరు ముందుకు పోవాలి. ఇంకో కోణాన్ని మీరు ఇంతకుముందు మన మిత్రుడే చెప్పిండు, ఎక్కడ అన్యాయం జరిగితే ఒక 500 మంది మనోడు అన్నట్టు 500 మంది పోయి కూర్చోరు, అంతే, ఏం లేదు. ambedkar గారేమో కొంచెం ఆవేశపడి బాధ నుంచి ఆవేశం వచ్చి బాగా యాంగర్లో ఉండేది. ఇప్పుడు మనం కొంచెం బుద్ధుని తెచ్చుకుందాం, పోయి పోలీస్ స్టేషన్ మీద 500 మంది కూర్చున్నాం. ఏంటంటే అదే ఇక ఇంతే, ఏం లేదు. ఉన్న ముచ్చటేది నీకు నాకు గది ఎట్లా చేసినావు, ఈ అంటరానితనం ఎట్లా చేసినావు, ఈ వివక్ష ఎట్లా చేసినావు, ఈ ఆధిపత్యం ఏం కాక తెర్ర చూడని కూర్చోవాలి. ఏమనద్దు, వాళ్ళు శాంతియుతంగా ఒక మూల కట్టేసుకొని కూర్చోవాలి. నేనంటున్న ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారి తరఫున నేను చెప్పే ఒక ప్రయత్నం చేస్తా. ఎక్కడ వివక్ష కొనసాగినా, ఎక్కడ అంటరానితనం కొనసాగినా, ఏ చిన్న వర్గాల మీద ఎక్కడ దాడి జరిగినా మా ముఖ్యమంత్రి గారు మాత్రం సహించరనే విషయాన్ని మాత్రం మీకు ఈ సభాముఖంగా చెప్తాను నేను. ఎందుకంటే తను ఆ స్థాయి నుంచి అక్కడి నుంచి ఆ బాధను చూసి వచ్చిన వ్యక్తే, తనకు తెలుసు, మనకి గోరెడ్డికి తెలుసు. కాబట్టి వాళ్ళు పేదలతో కలిసి ఉన్న జైపాల్ రెడ్డి గారితో కూడా చాలా సందర్భాల్లో నేను షేర్ చేసుకున్న కొన్ని అంశాలు. కానీ మిత్రులారా, మీరు గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వాలు, పరిపాలన, రాజకీయం, రాజ్యం వీటిని అన్నిటి మీద స్పష్టమైన అవగాహన పెంచుకొని ఒక జ్ఞానయుద్ధం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ జ్ఞానయుద్ధంలో మీరందరూ కూడా, మీరందరూ అంటే మీరందరూ కూడా రేపు భాగస్వాములు కావాల్సిన అవసరం ఉన్నది. ఎవరి రాజకీయ లక్ష్యం ఏదైనా సరే రాజకీయ లక్ష్యాల్లో మీరు సక్సెస్ కాండి. రేపు నేను ఇప్పుడు ఈ వేదిక మీద ఎందుకు చెప్తున్నా, ఇంతకుముందు మనోడు మాట్లాడుతున్నాడు, అన్న మీకు ఏం రాలేదు, ఏం రాలేదు, ఏమైతుందో చూస్తున్నాం అంటే 20 years నుంచి కూడా నాకు ఏం రాలేదు. But Dayakar is there. Dayakar అంటోడు ఒక పదవి కోసమో, ఒక హోదా కోసమో, లేకపోతే నాకు ఒక అవకాశం కొరకు చూసేవాడు కాడు. వాడు ambedkar కొడుకు అని గుర్తుపెట్టుకోండి. వారసత్వంగా పుట్టిన వాళ్ళే కొడుకులు కాదు. ఇప్పుడు నేను గద్దర్ వారసత్వాన్ని తీసుకుపోవాలని నేను వెన్నెల సూర్యం నా మీద కొట్టాడు. ఎందుకు? వాళ్ళు భౌతిక వారసులు, వాళ్ళు ఆలోచన వారసులు మనం కావాల్సిన అవసరం ఉంది. ఇలా ప్రకాష్ ambedkar గారు లేకపోతే బిఆర్ ambedkar గారు లేకపోతే ఉన్నాడు, వాళ్ళు వాళ్ళ యొక్క రక్తం పంచుకొని పుట్టి ఉండొచ్చు కాక మనం ambedkar యొక్క రక్తం యొక్క ఆలోచన ముందుకు తీసుకుపోవాల్సిన యోధులంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, రాజకీయంగా నాకు వచ్చే అవకాశాన్ని మా ముఖ్యమంత్రి గారు, మా పార్టీ చూసుకుంటారు, అది వేరు. దాని గురించి నేను మా సంఘానికే చెప్తుంటా, ఏమని, నా వ్యక్తిగత విషయంలో సంఘం ఇన్వాల్వ్ కావద్దని.
మాకు ఇవ్వకపోతే ధర్నాలు చేస్తాం, అన్నా ఇట్లా చేస్తాం. ఒకవేళ మీరు అట్లా చేస్తే నా కెరీర్ నాశనం చేయడానికి మీరే ప్లాన్ చేసినట్టు అని చెప్తా. ఎందుకంటే నేను పడ్డ కష్టానికి సంఘం యొక్క అవకాశాన్ని వినియోగించుకునేంత దుర్మార్గుని కాను. ఎందుకంటే మనం ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి. ప్రజాస్వామ్యయుతంగా ఉన్న చరిత్రలో బడుగులం అనుకునేటోళ్ళము ఇప్పుడు అగ్రవర్ణాలుగా మారి గతంలో శూద్రులుగా ఉన్నవారు. నా దృష్టిలో అయితే ఈ దేశంలో అగ్రవర్ణాలు కనబడుతుంది నాకు ఇదంతా చదివిన తర్వాత. ఎవరనుకుంటారంటే నేను వానికంటే ఎక్కువ అనుకున్నోడే అగ్రవర్ణం, నేను వాళ్ళకంటే ఎక్కువ వాటిని నేను పట్టించుకోవద్దు అనుకుంటూనే అగ్రవర్ణం తప్ప ఈ దేశంలో మానవత్వం పెరుగుతున్నది. అగ్రవర్ణాలుగా ఆధిపత్య కులాలుగా పిలువబడుతున్న వాళ్ళు కూడా నిమ్న వర్గాలను శూద్రులందరినీ కూడా సరి సమానత్వంతో చూసే రోజులు వచ్చినాయి, వస్తున్నాయి. రేపటి రాజ్యం మనది అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ambedkar కలలు కన్నా, పూలే కలలు కన్నా సోషల్ జస్టిస్. సోషల్ జస్టిస్ అంటే కింది వర్గాలకు అధికారం రావడం కాదు. ఒకసారి ఓసీ వస్తే, ఒకసారి ఎస్టీ వస్తే, ఒకసారి ఎస్సీ వస్తే, ఒకసారి బీసీ వస్తే, ఒకసారి మహిళ వస్తే, ఇంకోసారి మైనారిటీ రావడం, ఇది సోషల్ జస్టిస్ అంటే. నిరంతరం కొందరే పరిపాలించడం కాదు, అందరూ పరిపాలించినప్పుడే ప్రజాస్వామ్యం, అందరితో కలిస్తే ప్రజాస్వామ్యం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ దిశగా Jai Beam Soldiers ఆలోచన ఉంటుంది, ఈ మీటింగ్ యొక్క స్ఫూర్తి ఉంటుంది. ఇది నేను మీకు ఈ వేదికగా ఇచ్చే హామీగా ఒకటే చెప్తున్నా, మీరు కార్యాచరణ తీసుకోండి, నేను కార్యకర్తగా ఉంటా, నాయకుడిగా కాదు. ఎందుకంటే అద్దంకి దయాకర్ నాయకత్వం నడుస్తుందంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తుంది అంటాడు. నేను ఇక్కడ బీసీలను పిలవాలి, ఎస్సీలను పిలవాలి, ఎస్టీలను పిలవాలి, బీఆర్ఎస్లను పిలవాలి, బీజేపీలను పిలవాలి. ప్రతి ఒక్కరు ఇది అందరి సంస్థగా సంఘంగా ఒక కలిసి ఉమ్మడి కార్యాచరణతో ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తే అన్ని రకాల మద్దతులు, అన్ని వర్గాల నుంచి మద్దతులు కూడగట్టడానికి నా వంతు సహకారం ఇస్తామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.